సాధారణంగా కార్తీక మాసాన్ని భక్తులు పవిత్ర మాసంగా భావిస్తారు. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ప్రముఖ శైవ క్షేత్రాలకు ప్రత్యేక బస్సులను నడిపేందుకు ఆర్టీసీ ఏర్పాట్లు చేసింది. కార్తీక మాసం సందర్భంగా ఆర్టీసీ ద్రాక్షారామాలకు ప్రత్యేక బస్సులపై కథనం. ఆదాయాన్ని పెంపొందించుకునేందుకు అందివచ్చిన ఏ అవకాశాన్ని ఆర్టీసీ వదులుకోవడం లేదు. ప్రయాణికులకు మెరుగైన సదుపాయాలను కల్పిస్తూనే మరోపక్క సంస్థ ఆదాయాన్ని పెంపొందించుకునే మార్గాలపై దృష్టి సారించింది. ఇందులో భాగంగానే ఆయా సందర్భాల్లో ప్రయాణికుల సౌలభ్యం కోసం కొన్ని రూట్లలో ప్రత్యేక బస్సు సర్వీసులను ఏర్పాటు చేస్తుంది. తాజాగా కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ప్రముఖ శైవ క్షేత్రాలకు ప్రత్యేక బస్సులను నడిపేందుకు ఏర్పాట్లు చేశారు. సాధారణంగా కార్తీక మాసాన్ని భక్తులు పవిత్ర మాసంగా భావిస్తారు. ఈ మాసంలోనే అనేక మంది గంగా స్నానాలు, దైవ దర్శనం కోసం ప్రముఖమైన పుణ్యక్షేత్రాలకు వెళ్తుంటారు. ఈ క్రమంలో ప్రయాణికుల సౌలభ్యం కోసం తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ప్రముఖ పుణ్యక్షేత్రాలకు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశారు. నల్గొండ ఆర్టీసీ రీజియన్ పరిధిలోని జిల్లా కేంద్రాల నుండి భక్తుల సౌకర్యార్థం పుణ్యక్షేత్రాల దర్శనం కోసం ప్రత్యేకంగా బస్సులను ఏర్పాటు చేశారు. అందులో అయోధ్య, అరుణాచలం, శ్రీశైలం, వేములవాడ, జోగులాంబ, కాణిపాకం, వేలూరు, తిరుపతి, రామేశ్వరం, శబరిమలై తదితర పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఈ క్షేత్రాలకు ప్రత్యేకంగా బస్సులు నడిపేందుకు ఆర్టీసీ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. నల్గొండ డిపో నుండి అరుణాచలం, కాళేశ్వరం పుణ్యక్షేత్రాలకు ప్రత్యేక బస్సులను వేశారు. ఇవే కాకుండా ప్రయాణికుల డిమాండ్ను బట్టి తిరుపతి, రామేశ్వరం, శబరిమలై పుణ్యక్షేత్రాలకు కూడా బస్సులను నడిపేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. పవిత్రమైన కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ప్రముఖ పుణ్యక్షేత్రాలకు దైవ దర్శనం కోసం, ప్రయాణికుల సౌలభ్యం కోసం ఆర్టీసీ ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసిందని, ఆర్టీసీ అండతో ఏ చింత లేకుండా ప్రయాణాన్ని సాఫీగా కొనసాగించవచ్చని నల్గొండ ఆర్టీసీ డిప్యూటీ ఆర్ఎంఓ సుచరిత తెలిపారు.
నల్గొండ పట్టణ ప్రజలకు నమస్కారం అండ్ కార్తీక మాస శుభాకాంక్షలండి. ఈ కార్తీక మాసం సందర్భంగా మేము ఈ నవంబర్ మంత్లో పంచారామాలకి, అరుణాచలంకి ప్రత్యేక బస్సులు నడుపుతున్నాము. శివుడి క్షేత్రాలైన ఈ అరుణాచలం ప్రసిద్ధత ఏంటో మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ రమణ మహర్షి జీవితాంతం ఇదే కొండపై ఉన్నారని, అట్లానే అరుణాచల పర్వతం శివుడి స్వరూపం అని, అరుణాచలంకి వెళ్ళి గిరి ప్రదర్శన చేయడం వలన అదొక మోక్ష మార్గం అని ఆల్రెడీ చాలామంది, చాలా ఋషులు చెప్తూనే ఉన్నారు. నాసా వాళ్ళు కూడా ఇక్కడ ఒక ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ ఉందని ప్రూవ్ చేశారు. నల్గొండ రీజనల్ మేనేజర్ గారు నల్గొండ ప్రజలకి, అంటే అన్ని డిపోల నుంచి మిర్యాలగూడ, నల్గొండ, కోదాడ, సూర్యాపేట, యాదగిరిగుట్ట అన్ని డిపోల నుంచి మేము అరుణాచలంకి ప్రతి పౌర్ణిమకి ఒక బస్, స్పెషల్ బస్ ఆపరేట్ చేస్తాము. ఇది కార్తీక మాసం అయితే ఇది స్పెషాలిటీ ఏంటంటే ఇది పౌర్ణిమ ఒకటే కాకుండా ఏ రోజైనా ఇది చాలా పవిత్రమైన రోజు. ఈ నెల మొత్తం అరుణాచలం సందర్శించుకొని అక్కడ గిరి ప్రదర్శన చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. సో ఇది మొత్తం 4 రోజుల జర్నీ అనమాట.
ఫస్ట్ డే రేపు పౌర్ణిమ అన్నప్పుడు జనరల్గా స్టార్ట్ చేస్తాము. కార్తీక మాసంలో అయితే ఏ రోజైనా స్టార్ట్ చేస్తాము. ఫస్ట్ డే ఈవినింగ్ స్టార్ట్ అయిన bus second day morning 4 o'clock అంతా కాణిపాకం, తర్వాత golden temple and Kanchi, second day ఈ మూడు కవర్ చేస్తాము. థర్డ్ డే రోజు 12:30కి అంతా, ఆ రోజు 17 అవర్స్కి అంటే 5 o'clockకి కంచిలో స్టార్ట్ అయిన బస్సు మూడో రోజు 12:30కి అంటే ఎర్లీ మార్నింగ్ అరుణాచలం రీచ్ అవుతారు. అక్కడ దర్శనం చేసుకొని గిరి ప్రదర్శన కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ డేకంతా మళ్ళీ వచ్చేయచ్చు. చాలా ఎక్సలెంట్ షెడ్యూల్ ఇది. మీకు చాలా తక్కువ లిమిటెడ్ టైంలో ఎక్కువ ఏరియాస్ని కవర్ చేస్తూ చాలా కంఫర్టబుల్ జర్నీ ఉంటుంది. ఆర్టీసీ డ్రైవర్లంతా సురక్షితులు, చాలా బాగా డ్రైవింగ్ చేస్తారు. కాబట్టి మేము ఇస్తున్న ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకొని చాలామంది అరుణాచలంకి సందర్శిస్తారని నేను ఆకాంక్షిస్తున్నాను. కార్తీక మాసంలో శివుడి జ్యోతిర్లింగాలైన అమరావతి, భీమవరం, పాలకొల్లు, ద్రాక్షారామం, సామర్లకోట 5 పంచారామ క్షేత్రాలకి మేము ప్రత్యేక బస్సులు నడుపుతున్నామండి. ఇప్పటివరకు ఒక 10 బస్సుల వరకు పబ్లిక్ వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళంతా మంచి రిచ్ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నారు. చాలా ఫాస్ట్గా అంటే ఇవాళ నైట్ బయలుదేరిన bus next day morning reach అయిపోయి ఈ 5 క్షేత్రాలని కవర్ చేస్తూ మళ్ళీ ఆ రోజు నైట్ జర్నీ స్టార్ట్ అవుతే నెక్స్ట్ డే మార్నింగ్ అంతా వచ్చేస్తారు. అంటే within a span of 48 hours మనము మళ్ళీ బ్యాక్కి వచ్చేయచ్చు అనమాట. ఇది కూడా ఎక్సలెంట్ టైం షెడ్యూల్. చాలా కంఫర్టబుల్ జర్నీ ఉంటుంది, చాలా భద్రతతో కూడిన రవాణా ఉంటుంది. కాబట్టి నల్గొండ ప్రజలకి నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ కార్తీక మాసంలో శివుడి కృపకి పాత్రులు కాగలరని ఆకాంక్షిస్తున్నాను. ఆర్టీసీలో ప్రయాణం సురక్షితం, ఎందుకంటే మా దగ్గర మంచి శిక్షణ కలిగిన డ్రైవర్లు మిమ్మల్ని చాలా సేఫ్గా తీసుకెళ్తారు. చాలా తక్కువ ఖర్చుతో చాలా ఎకనామికల్గా మేము ఇన్ని టూర్ ప్యాకేజీలు ప్లాన్ చేసాము. సో మీరు అందరూ యూటిలైజ్ చేసుకొని మా బస్సులలో ట్రావెల్ చేసి ఈ టూర్ ప్యాకేజ్ని ఆదరించి ఈ కార్తీక మాసంలో శివుడి కృపకి పాత్రులు అవ్వగలరని నేను ఆకాంక్షిస్తున్నాను.